దీర్ఘకాలిక రోగాలకు చికిత్స అందించాలనే ఉద్దేశంతో ఎంబీబీఎస్లకు అదనంగా స్పెషలిస్టు వైద్యుల సేవలు కూడా గ్రామీణులకు అందాలని కేంద్రం మార్గదర్శకాలు రూపొందించింది. దీనికోసం అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో స్పెషలిస్టులను నియమించి నాణ్యమైన సేవలందించాలి. అయితే పార్టీ ప్రచారానికే పెద్దపీట వేసిన జగన్ సర్కార్ జగనన్న ఆరోగ్య సురక్షకు అగ్రతాంబూలం అందిస్తుంది. వాటి కోసమే కోట్లు ఖర్చు పెట్టి పీహెచ్సీలను పట్టించుకోవట్లేదు. దీంతో పీహెచ్సీల్లో ఎంబీబీఎస్ల ద్వారా మాత్రమే గ్రామీణులకు వైద్య సేవలు అందుతున్నాయి. స్పెషలిస్టు వైద్యుల సేవలను భూతద్దంలో వెతకాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. కేంద్ర మార్గదర్శకాలను అనుసరించి 2021లో పీహెచ్సీలోనూ స్పెషలిస్టు వైద్యుల సేవల కోసం నియామకాలు జరిగాయి. పీహెచ్సీల సంఖ్య ప్రకారం 1200 మంది వరకు స్పెషలిస్టు వైద్యులు అవసరమవుతారని అంచనా వేసి తొలి విడత కింద ఒప్పంద విధానంలో సుమారు 350 మందిని నియమించారు. వీరిలో general medicine, paediatrics, ortho, dentist, dermatologist, gynaecologist, ఇతర వైద్యులు ఉన్నారు. ఒక్కో స్పెషాలిటీ వైద్యుడు చొప్పున సోమవారం నుంచి శనివారం వరకు 6 అవుట్ పేషెంట్ విధానంలో రోగులకు వైద్య సేవలు అందించాలి. రోగుల అనారోగ్యం, వ్యాధి తీవ్రతను అనుసరించి రోగులు పెద్దాసుపత్రులకు వెళ్లేలా చేయాలి. ప్రతి స్పెషలిస్ట్ ఒకే రోజు ఉదయం ఒక పీహెచ్సీ, సాయంత్రం మరో పీహెచ్సీని సందర్శించి స్పెషలిస్ట్ వైద్యులు రోగులను చూడాలి. స్పెషలిస్ట్ వైద్యులు వారంలో 12 పీహెచ్సీల్లో వైద్య సేవలు అందించాలి. నిర్దేశించిన రోజుల్లో స్పెషలిస్ట్ వైద్యులే నేరుగా పీహెచ్సీలకు వస్తున్నందున రోగులకు అనుకూలంగా ఉంటుందన్న విధంగా ప్రణాళికలు సిద్ధం చేశారు. ప్రస్తుతం 350లో 50 మంది స్పెషలిస్టు వైద్యులు మాత్రమే పనిచేస్తున్నారు. వీరి సేవలు కూడా అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. ఎప్పుడు వస్తారో రోగులకే కాదు, పీహెచ్సీలోని వైద్యులకు కూడా తెలియడం లేదు. ఒకసారి రోగిని చూసిన తర్వాత మరోసారి ఆ రోగి స్పెషలిస్టు వైద్యుల వద్దకు వస్తున్నారా లేదా, వైద్యులు పీహెచ్సీలకు నెలలో ఎన్ని రోజులు వస్తున్నారు, ఎంత సమయం ఉంటున్నారు అనే దానిపై నిశిత పరిశీలన ఉండటం లేదు. స్పెషలిస్టు వైద్యుల్లో కొందరు ప్రైవేటు ఆసుపత్రులు, సొంత క్లినిక్లు నిర్వహిస్తూ పీహెచ్సీల సందర్శనకు తక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారు. పీహెచ్సీలకు రాకుండానే వచ్చినట్లు రికార్డుల్లో నమోదు చేస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దారి తప్పిన ఈ వ్యవస్థను గాడిలో పెట్టి రోగులకు ప్రయోజనాలు చేకూరేలా చేయాల్సిన ప్రభుత్వం ఆ విషయాన్ని అసలు పట్టించుకోవడం లేదు. వైద్యులకు 1,30,000 వరకు వేతనమిస్తున్నారు. వైద్యుల సంఖ్యను పెంచి లోటుపాట్లు సమీక్షించి దిద్దుబాటు చర్యలు తీసుకుంటే రోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. దీనిని పక్కన పెట్టిన ప్రభుత్వం Jagananna Arogya Suraksha పేరుతో వైద్య శిబిరాల నిర్వహణకే అధిక ప్రాధాన్యమిస్తోంది.
రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడత నిర్వహించిన గ్రామస్థాయిలోని వైద్య శిబిరాలు తూతూ మంత్రంగా జరిగాయి. బీపీ, షుగర్, ఇతర వ్యాధులతో బాధపడేవారే శిబిరాలకు ఎక్కువగా వచ్చారు. 50 లక్షల మందికి ఓపీ ద్వారా చికిత్స అందిస్తే కేవలం 80,000 మందినే ఇతర ఆసుపత్రులకు రిఫర్ చేశారు. ఓపీ విధానంలో వైద్యుల వద్దకు వచ్చిన రోగుల్లో కనీసం 10% మందిని పెద్ద ఆసుపత్రులకు రిఫర్ చేయాల్సి ఉండగా కేవలం 2% మందినే రిఫర్ చేశారు. తొలి విడత వైద్య శిబిరాల నిర్వహణకు ప్రభుత్వం 112 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టింది. మలి విడత వైద్య శిబిరాల నిర్వహణకు 75 కోట్ల వరకు ఖర్చు పెట్టేందుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయి.
పట్టణారోగ్య కేంద్రాలు ఉన్న పరిధిలో కావచ్చు, పిహెచ్సిలు ఉన్న పరిధిలో కావచ్చు, ఈ క్యాంపులను కండక్ట్ చేస్తున్నారు. స్పెషలిస్ట్ సేవలు పేరిట వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొస్తున్నారు. పేషెంట్లందరికీ అవసరమైన స్పెషలిస్టులు అక్కడ అందుబాటులో ఉండట్లేదు. పిహెచ్సి మెడికల్ ఆఫీసర్లు కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్ల మెడికల్ ఆఫీసర్లు కావచ్చు, వాళ్ళని ఇక్కడికి డిప్యూట్ చేస్తున్నారు. వాళ్ళే ఇక్కడ ఆ పేషెంట్లని చూస్తూ ఉన్నారు. వన్ టైం మెజర్ కింద జరుగుతుంది తప్ప ఆ స్పెషలిస్ట్ని మళ్ళీ ఫర్దర్గా కనుక కలవాలంటే పేషెంట్ ఎక్కడ కలవాలి, లేదా వాళ్లే పీరియాడికల్గా నెల నెల ఆ టౌన్కి వస్తారా లేదా ఆ గ్రామానికి వస్తారా, ఈ వివరాలు ఏవి కూడా లేకుండా ఇవి కండక్ట్ చేస్తున్నారు. స్పెషలిస్టులు కొన్ని స్పెషలైజ్డ్ మందులు రాస్తారు. ఆ మందులు రొటీన్ గా పిహెచ్సిలోనో లేకుంటే అర్బన్ హెల్త్ సెంటర్లోనో ఉండవు. వాటిని అదనంగా ప్రొక్యూర్ చేయాల్సిన అవసరం. బట్ ఆ మందులు ఇక్కడ లభ్యం కాని పరిస్థితి ఉంది. లభ్యం కానప్పుడు అక్కడ నుండి ఫార్మాసిస్టులు ఏం చెప్పగలరు? ఈ మందులు లేవనో పలానా చోటకి వెళ్ళి తీసుకోమనో చెప్పగలరు. మందులు లేనప్పుడు మమ్మల్ని ఎందుకు పిలిచారనే వాతావరణం ఏర్పడుతుంది. టెస్టులు కూడా అక్కడ ఉన్న ఎల్టీకి అక్కడ ఉన్న వచ్చిన రోగికి మధ్య, మరి టెస్ట్ లేనప్పుడు మమ్మల్ని ఎక్కడికి ఎందుకు రమ్మన్నారని చెప్పి. కాబట్టి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకుండా ఇంటింటికి వైద్యం పేరు మీదటో లేకుంటే Jagananna Arogya Suraksha పేరు మీదటో ఈ మెగా క్యాంపులు నిర్వహించడం వల్ల నష్టం కలుగుతోంది.